Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ చాలా స్ట్రాంగ్గా క్లోజ్ అయింది. ఇది ఆల్రెడీ నిన్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను ఆల్రెడీ మీకు. నిన్న మన తమ్నైల్ చూస్తేనే మీకు అర్థమవుతుంది రేపు బౌన్స్ బ్యాక్ అవుతుందా అని ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఏ లెవెల్స్ కూడా నేను మీకు స్పెసిఫిక్గా నిన్న దాంట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. అంటే twenty five thousand five twenty three ఒక లెవెల్ చెప్పాను. దాని తర్వాత twenty five thousand four twenty five is the level ఇంకోటి చెప్పాను. దాని తర్వాత twenty five thousand three forty seven is the level. ఏదో ఓపెన్ అయింది, మీరు ఎక్కడో చెక్ చేసుకోండి. Twenty five thousand four twenty three four twenty five నేను మీకు చెప్పిన లెవెల్. అది బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత twenty five thousand three forty seven వరకు వెళ్ళాలి. త్రీ సెవెంటీ టూ దగ్గర వరకు అది మన ఇంట్లో లెవెల్స్ అక్కడ వరకు వెళ్ళి బౌన్స్ బ్యాక్ అయ్యి డైరెక్ట్గా twenty five thousand four twenty five cross అవ్వగానే చాలా ఫాస్ట్గా పెరిగిపోయి twenty five thousand five twenty త్రీకి వచ్చింది. అక్కడి నుంచి డైరెక్ట్గా twenty five thousand six sixty టూకి వచ్చింది. క్లోజ్ అయింది మీకు twenty five thousand six eighty two. So Nifty ఏమో రెండు వందల పదకొండు పాయింట్ల అప్పు, BANKNIFTY అయితే seven eighty two points up and Sensex మీకు ఆరు వందల యాభై పాయింట్ల అప్పు. ఈరోజు స్టాక్స్ ఏమి పర్ఫామ్ చేశాను కానీ చూస్తే మార్నింగ్ నుంచి ఫస్ట్ హీరో వచ్చేది హీరో హెచ్డిఎఫ్సి బ్యాంక్. ఎప్పుడైతే హెచ్డిఎఫ్సి బ్యాంక్ కదులుతున్నది అని చెప్పంటే ఇంకా మార్కెట్ పడడం అనేది చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే అది nearly two and half percent up ఉంది ఈరోజు హెచ్డిఎఫ్సి బ్యాంక్. అదే అది ఎంత అప్పు ఉందని చెప్పంటే BANKNIFTY NIFTY అన్నింటినీ లిఫ్ట్ చేసుకుంటూ పోతుంది. ఎందుకంటే అది అన్నిటికీ హెవీ వెయిట్ కాబట్టి లిఫ్ట్ చేసుకుంటూ పోతుంది. ఇంకా లాస్ట్ వన్ అవర్ మూమెంట్ ఏదైతే ఉందో twenty twenty five thousand six twenty two ఆ లెవెల్ దగ్గర నుంచి అది తీసారు కదా, అది దాన్ని దాటిన తర్వాత ఏ డెబ్బై ఎనభై పాయింట్లు ఏదైతే మూవ్ అయిందో అది ఓన్లీ రిలయన్స్ లాస్ట్లో లిఫ్ట్ చేసింది. ఎందుకంటే అది లాస్ట్ వన్ అవర్లోనే పదిహేడు రూపాయల వరకు పెరిగిపోయింది. అందుకోసమని బాగా పెరిగిపోయింది Nifty and Bank Nifty and all the indices చాలా స్ట్రాంగ్గా క్లోజ్ అయినాయి. ఈరోజు USA MARKETS హాలిడే ఉన్నాయి కాబట్టి సో రేపు ఎలా ఉంటుంది, రేపు మనకు NIFTY EXPIRY కాబట్టి రేపు రేపు ఎలా ఉంటుంది అనేది వీడియోలో ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. మీరు ఒకసారి చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్న చూడండి, ఈరోజు మన చార్ట్ అంటే మన NIFTY చార్ట్ ఎలా ఉంది, BANKNIFTY చార్ట్ ఎలా ఉందని చూస్తున్నారు. ఈరోజు మా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా క్లియర్గా ఐడియా ఉంటుంది మార్కెట్ ఎంత స్మూత్గా ఈరోజు పెరిగింది కంటిన్యూస్లీ మార్నింగ్ నుంచి అని చెప్పి. ఈరోజు మన చార్ట్స్ కానీ మీరు కానీ చూస్తే మీరు NIFTY చార్ట్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా హ్యాపీయెస్ట్ డే అని చెప్పి నేను అనుకుంటాను. ఎందుకంటే అది మార్నింగ్ డైరెక్ట్గా మీకు నైన్ సిక్స్టీన్ కల్లా మీకు బై సిగ్నల్ వచ్చింది. Twenty five thousand four ninety two వరకు వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ twenty five thousand four twenty three వరకు వచ్చి అక్కడి నుంచి కంటిన్యూస్గా చాలా లిమిటెడ్ సిగ్నల్స్ ఈరోజు. అంటే మీకు పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి ఇక్కడ చార్ట్ చూడండి మీరు, పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాలకి మీకు బై వస్తే అది టార్గెట్ దానికి twenty five thousand six zero two అంటే twenty five thousand five forty one దగ్గర బై వస్తే twenty five thousand six zero two touch అయ్యేదానికి అది తీసుకుంది.
నేను మీకు లాస్ట్ చెప్పాను చూసారు, లాస్ట్ టూ రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకి పాయింట్లు పెరిగిన దానికి రీజన్ ఏంటంటే రిలయన్స్. ఆ ప్యాచ్ ఏదైతే ఉందో మూమెంట్ అది రిలయన్స్ వల్ల పెరిగిపోయింది మార్కెట్ కంటిన్యూస్గా. సో ఇది చూడండి ఎన్ని లిమిటెడ్ సిగ్నల్స్ వచ్చాయి, కన్సిస్టెంట్గా స్లోగా పెరుగుతూ వెళ్తూ ఉన్నది మార్కెట్. ఎక్స్ప్లెయిన్ చేసే ట్రై చేస్తున్నాను, మీరు ఒకసారి చూడండి. ఇక్కడ మీరు BANKNIFTY చార్ట్ చూస్తున్నారు, అలానే మన ఇక్కడ మీరు చూడండి స్టాక్స్ చూస్తున్నారు, మన లైవ్ బైసెల్ సిగ్నల్ స్టాక్స్ చూస్తున్నారు. దీంట్లో ఈరోజు ఇన్ఫీ ఒకటి ఫ్లాట్గా ఉంది, తర్వాత మారుతి ఫ్లాట్గా ఉంది, ఐసిఐసిఐ బ్యాంక్ కొంచెం మూడు రూపాయలు డౌన్ ఉంది. మిగతావన్నీ ఆల్మోస్ట్ వెయిటేజ్ స్టాక్స్ అన్నీ ఆల్మోస్ట్ అప్లోనే ఉన్నాయి కాబట్టి మార్కెట్ బాగా పెరిగిపోయింది చాలా కంటిన్యూస్గా. ఫండ్లో డేటా ఇచ్చున్నాను, మీరు ఒకసారి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంటుంది. ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటాలో నిన్న చెప్పిన కాడ పొజిషన్ ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది, ఆల్మోస్ట్ న్యూట్రల్గానే ఉన్నారు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ దాంట్లో. దాన్ని ఎలాబొరేట్గా ఎక్స్ప్లెయిన్ చేసే బదులు మీరు ఒకసారి చూసుకోండి, మీకు అర్థమవుతుంది ఎంత పెరిగింది ఎంత తగ్గింది అని. నేను ల్యాక్స్లో రోజు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఇక్కడ ఇస్తున్నాను, మీరు ఒకసారి దాన్ని చూసుకోండి, మీకు ఐడియా వస్తుంది. సో రేపు మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ ఫర్ ఎక్స్పైరీ లెవెల్కి టూ ఫైవ్, రేపు మీరు వాచ్ చేయాల్సిన level two five seven two one watch చేయండి. అది కానీ క్రాస్ అయిందంటే మాత్రం twenty five thousand eight one నైన్కి వెళ్తుంది. అది కూడా దాటితే twenty five thousand nine fifty టూకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది దాటుతుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ two five seven two one కానీ క్రాస్ కానీ కాకపోతే అది డైరెక్ట్గా twenty five thousand six twenty టూకి వస్తుంది. అది కూడా కానీ బ్రేక్ అయితే టీసీఆర్ బ్రేక్ అయినట్టు మీకు తెలుసు. Next level is twenty five thousand five twenty three. So normally మా అంతకుముందు ఒక టూ త్రీ డేస్ బాగా పడింది, ఈరోజు బాగా పెరిగింది కాబట్టి రేపు ఎలా ఉంటుంది అనేది మనకు చెప్పలేము. నార్మల్లీ ఏంటంటే NIFTY ఎక్స్పైరీలో మొమెంటం బాగుంటుంది, కానీ ఈ ఈ ఎక్స్పైరీలో అంటే రేపు జరిగే ఎక్స్పైరీలో అసలు కదులుతుందా లేదా అనేది కూడా కొన్నిసార్లు మనం ఆలోచించుకోవాల్సి వస్తుంది. అది కూడా ఒకసారి చూసుకోండి. Twenty five thousand seven twenty one దగ్గరకు వచ్చేసిన అక్కడే కానీ plus or minus twenty thirty points జరిగింది అనుకోండి, ఎవరైతే ఆప్షన్స్ పొజిషన్స్ ఉంటాయో పొద్దున్న తీసుకునేవాడు వాళ్ళు ఇబ్బంది పడతారు ఎక్స్పైరీ రోజు కాబట్టి. అందుకని ముందు చూసుకోండి, ఒక ఐదు నిమిషాలు ఆగండి, దాన్ని బట్టి ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకోండి. తర్వాత యూఎస్ మార్కెట్ సంబంధించి చూస్తే యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ ఈరోజు హాలిడే ఉందని చెప్పి చెప్పాను కదా, ఈ ఫ్యూచర్స్ ఆల్రెడీ అప్లోనే ఉన్నాయి. తర్వాత అంటే ఈరోజు దాని గురించి చెప్పేదానికి ఏమీ లేదు, ఓన్లీ రేపు మార్నింగ్ డే ఫ్యూచర్స్ని బట్టి డవ్ ఫ్యూచర్స్ వాటిని బట్టి మనకి మార్కెట్ ఎలా ఉంటుందని మనకు తెలుస్తుంటుంది. ఇంకా GOLD SILVER కానీ చూస్తే ఆల్రెడీ చెప్పాను, అవి రేంజ్ బౌండ్లో ఉంటాయి ఫర్ నెక్స్ట్ ఫ్యూ డేస్ అని చెప్పని. ఇప్పుడు minus two thousand, minus three thousand, minus two percent, one percent ఇలా తిరుగుతూ ఉన్నది ఈరోజంతా. నేను రెండు మూడు సార్లు చూశాను తిరుగుతూ ఉన్నది. సో దాని గురించి పెద్ద చెప్పేందుకు ఏమి లేదు. ఆల్రెడీ నేను నా వీడియో మా చూడండి, దాంట్లో నేను క్లియర్గా GOLD SILVER రేంజ్ చెప్పున్నాను. ఆ రేంజ్ని బేస్ చేసుకుని ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకుంటూ ఉండండి. ఇది టోటల్ అబౌట్ ఈరోజు జరిగింది మార్కెట్ జరిగింది. అండ్ రేపు మీరు వాచ్ చేయాల్సిన లెవెల్, రేపు NIFTY EXPIRY మళ్ళీ చెప్తున్నాను, మీరు వాచ్ చేయాల్సిన level two five seven two one watch చేయండి. మెయిన్ NIFTY EXPIRY రోజు కానీ సెన్సెక్స్ ఎక్స్పైరీ రోజు కానీ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మార్కెట్ ఓపెన్ అయిన వెంటనే ఒక ఐదు నిమిషాలు మాత్రం వెంటనే బై కానీ సెల్ కానీ చేయకండి, ఒక ఐదు నిమిషాలు ఆగండి. ఎందుకంటే నార్మల్లీ ఫస్ట్ లాంగ్ అన్వైండింగ్ జరుగుతుందా, షార్ట్ కవరింగ్ జరుగుతుందా, అది క్వశ్చన్ వస్తుంది మీకు. లాంగ్ అన్వైండింగ్ కానీ జరిగిందంటే ఓపెన్ అయ్యి ఓపెన్ కానీ బ్రేక్ అవుతున్నదంటే మాత్రం చాలా ఫాస్ట్గా కిందకి వెళ్ళిపోతుంది. అప్ టు ఇంటర్ ఇంటర్డే మన చార్ట్స్లో ఇంటర్డే సెకండ్ లెవెల్ వరకు వెళ్ళిపోతుంది. ఒకవేళ ఓపెన్ అయిన తర్వాత కానీ పైకి కానీ ఓపెన్ క్రాస్ అవుతూ కానీ పైకి వెళ్ళింది అనుకోండి, అది షార్ట్ కవరింగ్ జరుగుతుంది అర్థం. అది కూడా up side level one two levels వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి మీరు నోట్ చేసుకోండి. నేను ఏదైతే చెప్తున్నానో ఈ మన చార్ట్స్లో low one low two and high one high two అనేది ఇది మన సబ్స్క్రైబర్స్ ఏదైతే ఉన్నారో మీ అందరికీ ఈజీగా అర్థమవుతుంటుంది. ఎస్పెషల్లీ ఎక్స్పైరీ రోజు మీరు ఫాలో కావాల్సిన ఫాలో కావాల్సిన స్ట్రాటజీ ఇది. మీరు ఓపెన్ అయిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగండి, ఓపెన్ క్రాస్ అవుతుంటే first high high side one two లెవెల్స్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఓపెన్ కానీ బ్రేక్ అవుతూ ఉంటే లో వన్లో టూకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇదైతే నోట్ చేసుకొని రేపు two five seven two one watch చేయండి. వాచ్ చేసి ట్రేడ్ చేసే తీసుకోండి. So subscribe to us if are happy with us. మీరు మా లైవ్ బై సెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అయితే రెన్యూ కానీ చేసుకొని తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.